జై శ్రీ సోమనాథ్ పార్ట్ 29 నిన్నటి తర్వాయి భాగం. ఇక గజనీ మహమ్మద్ కన్నోజ్, కాలింజర్, నగరికోట, మధురా నగరాలను ధ్వంసం చేసి మధురా నగర ద్వీపంజువులను గజని నగర వీధుల్లో ఒక్కొక్కడిని 3.5 రూపాయలకు వెలకమ్మిన మహాకిరాతకుడు గజనీ మహమ్మద్ వీడేనా? అంతులేని భయంకరమైన ఎడారి దాటి దేవాది దేవుడు రాజపరమేశ్వరుడైన సోమనాథుని విగ్రహాన్ని తుత్తునీయులు చే సంకల్పించుకున్న పాపి దుష్ట సాహసికుడు వీడేనా? ఇది గ్రహించగానే సజ్జన నరాలలో ఉత్తేజం పొంగిపోయింది. ఏమాత్రం వీలు చిక్కినా కొదం సింహంలా ఎగిరి ఒక్క గంతులోనే మీద పడి యజ్ఞ పశువును నరికినట్టు నరికి వేసేవాడే. పూజ్యపాదులు సర్వజ్ఞ గురుదేవులు ప్రసాదించిన ఆ దేశాన్ని పరిపాలించేవాడే. సజ్జనుడు అనుకున్నట్లు ఆ మధ్య కూర్చున్న వ్యక్తే గజనీ ప్రభు అయిన యామనుద్దాల మహమూద్ నిజాముద్దీన్ ఖాషిం మహమ్మద్. అతనికి 14 ఏళ్ల ప్రాయంలోనే రాటుదేలిన గజనీ యోధుల్లో పేరు ప్రతిష్టలు లభించాయి. గర్భదరిద్రుడైన మహావైభవాల్ని అందుకున్నాడు. ఖురాసాన్ రాజ్యాన్ని తీసుకుని క్షణంలో అందును దిగలాగి గజనీ రాజ్యాన్ని వశపరుచుకున్నాడు. బలీయమైన ఇచ్ఛాశక్తి, అపారమైన శౌర్యం కలిసి అతని ఒక సామ్రాజ్యాన్ని నిర్మించి పెట్టాయి. స్పర్శ మాత్రంతో ఎవరినైనా వశపరుచుకోగలిగేవాడు. కనుసన్నులతో అతని కోరికలు ఫలిస్తుంటాయి. తండ్రి వేసిన బాటలో భారత సంపదను దోచుకోవటం ప్రారంభించాడు. అలసి సొలసి ప్రతిభ చెందిన లాహోర్ అతి తేలికగా వశమైంది. ముల్తాన్ కూడా క్షణంలో పాదాక్రాంతమైంది. హైందవ రాజులు అతని దయాభిక్షకు కొంగుచాల్చటం ఆరంభించారు. అనేక సార్లు గ్వాలియర్, కన్నౌజ్, ఢిల్లీ, సపాదలక్ష రాజ్యాల్లో సంయుక్త సేనావాహినులు అతని దుర్నిరీక్ష ప్రతాపం ముందు తలలు వంచాయి. ధనరాశిలా నగరికోట అతని చేతుల్లో పడిపోయింది. విగ్రహ విధ్వంసకుడనే బిరుదు సంపాదించాలనే తీవ్రమైన కోరిక అతనికున్నది. దానితో ఇస్లాం మతాన్ని అతడు అజేయ సంరక్షకుడైనాడు.
యుగ యుగాలుగా వైభవాంఛలతో సుఖనిద్రలు పోతూ ఉన్న మధురా దేవాలయాన్ని అతడు భస్మం చేశాడు. దేవతల మకుటమణాలు అతనికి భార్యల అందాన్ని ఇనుమడింపు చేశాయి. విగ్రహారాధకులకు సర్వపూజ్యులుగా మహామహులుగా వెలుగొందిన విద్వాంసులను గజనీ నగర వీధుల్లో బానిసలుగా అమ్మటం జరిగింది. అతని శౌర్యానికి సాటి లేదు. యుగ యుగాల వరకు భవిష్యత్తులో మహోజ్వలంగా ప్రకాశించే ఒకానొక అద్భుత కావ్యాన్ని, నూతన నిర్మాణాన్ని చేయాలని అతడు సంకల్పించుకున్నాడు. మహమ్మదీయ శ్రేష్ఠుడైన ఖలీఫా ఉమరున్నతుడు అనుకరించాలి. ఇస్లాం విజయదుందుభిని ప్రపంచమంతటా మారు మ్రోగించాలి. అతనిలో ఇరానీ తల్లి నుంచి సంక్రమించిన కళాత్మక సంస్కారాలు కొలలుగా ఉన్నాయి. కవిత్వం అంటే అతనికి అమిత ఆసక్తి. శిల్పకళతో గజని నగర శృంగారాన్ని తీర్చిదిద్దడానికి పూనుకున్నాడు. సర్వ సముద్రతో గజని సింహాసనాన్ని దేదీప్యమానంగా చేయదలుచుకున్నాడు. ఇతరుల మనస్సులను గెలవడం అతనికి తెలుసు. అతని హృదయంలో అన్ని జాతుల వారికి స్థానం ఉంది. కానీ అవి అతని జైత్రయాత్ర రథచక్రములను అడ్డగించరాదు. అంతే లేనిచో విగ్రహ పూజ వ్యతిరేకుడైన విగ్రహారాధకులంటే ప్రశంసిస్తుండేవాడు. ఏ రాజపుత్రులనాథుడు సర్వనాశం చేశాడో వారి పౌరుషాన్ని చూచి ముగ్ధుడయ్యేవాడు. ఎన్నలేని చాతుర్యంతో ఒక సేనావాహిని వ్యూహంగా తీర్చిదిద్దుకున్నాడు. ఆ సేనావాహినిలో కాకస్ నుంచి రాజపుత్ర స్థానం వరకు ఖడ్గ విద్యా నిపుణులంతా ఉన్నారు. కత్తి సాములో ఆరితేరిన జోధు ఎలా కత్తి తిప్పగలడో అలా అన్ని మహా అస్త్రాలను అతడు ఉపయోగించగలడు. అలాంటి మహాశస్త్రాస్త్రాలతో ఇంత విశాలమైన భయంకర మరుభూమికి ఆ వైపు విరాజిల్లుతున్న విగ్రహారాధకులకు దేవాది దేవుణ్ణి సర్వనాశనమనరించి పాడు చేయడానికి, అచ్చటి మహావైభవాలను దోచుకోవటానికి విజయయాత్రకు పరాక్రమించాడు.
కానీ ఎవరికి వారు తమ చిన్న చిన్న రాజ్యాలను నీచమైన గొప్పతనాలతో మునిగి శతాబ్దాల నుంచి సంక్రమించిన అహంకారంలో, గర్వంలో పడి కొట్టుకుమిట్టాడుకుంటూ సంకీర్ణబద్ధులైపోయిన రాజపుత్రుల అతని ప్రభావాన్ని గ్రహించలేకపోయినారు. అతని ప్రాబల్యాన్ని, పరాక్రమాన్ని నిరోధించలేకపోయినారు. ఆ రాజపుత్రులందరూ చాలా సరళ స్వభావులు, నిశ్చలులు, హఠవాదులు, వీరులే కాని దురాభిమానం వల్ల ఎదుటివారి శక్తిని కొలవలేని అసమర్థులు. పోరాటంలో ఆరితేరిన ఒత్తాసులే కానీ కలిసి పోరాడలేని పిరికి పందలు. ఏక దేశాభిమానం కానీ ఏక దురాభిమానం కానీ లేక ప్రతి ఒక్కడు తానే రాజు కావాలనే సంకీర్ణ నీచ అహంకార ప్రవృత్తికి దాసానుదాసుడైపోయిన దౌర్భాగ్యులు. సశేషం.